Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి గ్లామర్కి అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. స్టార్ట్ అవ్వట్లేదు బండి. కస్టమర్ అయితే తెచ్చాడు, స్టార్ట్ అవ్వట్లేదు. స్టార్ట్ అవ్వకపోతే దానికి సప్లై చూడండి, సప్లై అయితే వేరేగా వస్తుంది అనమాట. సప్లై అన్నీ బాగానే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి సౌండ్ ఏ విధంగా వస్తుందంటే ఎయిర్ లాగుతుందండి. ఎయిర్ లాగేస్తుందంట బండికి. ఎయిర్ లాగి గుద్దుతుంది. దానికి ఏం చేశానంటే నేను కార్బెటర్ అయితే తిప్పానండి. కార్బెటర్ ప్రాబ్లం అని చెప్పి కార్బెటర్ తిప్పాను. తిప్పిన తర్వాత కార్బెటర్ ఏ విధంగా తిప్పుకోవాలో చూడండి ఈ వీడియోలో. ఇప్పుడు జస్ట్ ఇటు సైడ్ డోర్ తీసుకోవాలండి. లాక్ టైప్ వచ్చిందండి. యువతలది అయితే లాక్ టైప్ వస్తుంది. అటు సైడ్ అయితే నార్మల్ బోల్ట్ అండి. ఇప్పేసాను ఆల్రెడీ. కార్బెట్ అయితే బయటకు తీసానండి. రెండు అన్నం బోల్ట్లు ఉంటాయి. కార్బెట్ అయితే బయటికి ఈ విధంగా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి. దీనికి వచ్చేసి కార్బెట్ అయితే క్లీన్ చేసుకోవాలి. కార్బెట్ క్లీనింగ్ పెద్ద వీడియోలో మళ్ళీ ఇంకో వీడియో తయారు చేస్తాను, అందులో చూడండి కార్బెట్ ఏ విధంగా బిగించుకోవాలి, ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి ఆ వీడియోలో పెడతాను. ఇప్పుడు కార్బెట్ ప్రస్తుతానికి కిందకి ఎలా దింపుకోవాలో చూడండి. కార్బెట్ అయితే బయటకు తీసుకున్నామండి. ఇప్పుడైతే ఎయిర్ బూట్ అండి. ఏ కంప్లైంట్ అయితే వచ్చేసింది ఎయిర్ బూట్ అండి. ఈ ఎయిర్ బూట్ మొత్తం చూడండి ఎలకలు ఏ విధంగా కొరికేసాయో. దానికి మొత్తం ప్లాస్టర్లు వేసి తాళ్ళు అయితే కట్టారండి. దీనికి తాళ్ళు ఇవన్నీ కట్టారు చూడండి ఏ విధంగా కట్టారో. దానికి మనం ఏం చేసుకోవాలంటే ఇప్పుడు మనం కార్బెట్ క్లీన్ చేసుకొని దానికి ఏం చేసుకోవాలి, ప్లాస్టర్ అయితే వేసుకోవాలండి. కార్బెటర్ క్యాప్ స్క్రూడ్రైవర్ బోల్ట్ ఉంది కదా, బోల్ట్ తీసేసి క్లాంప్ తీసేసి మనం కార్బెట్ బిగించుకున్నప్పుడు అయితే దానికి కరెక్ట్గా ఫిక్స్ చేసుకొని ప్లాస్టర్ అయితే వేసుకుంటే సరిపోద్దండి. ఈ బూట్ అయితే దొరకవు అనమాట. ఇది ఓల్డ్ మోడల్ అనమాట. ఓల్డ్ మోడల్ గ్లామర్ అండి. ఈ గ్లామర్కి అయితే బూట్ అయితే దొరకట్లేదు. దానికైతే నేను ఆల్టరేషన్ అయితే ఈ విధంగా చేశానండి. ఇప్పుడు మీకేమైనా ఇబ్బందిగా లాగిందంటే మీరు చెక్ చేసుకోండి మీ బండి కూడా. దీనికైతే క్లాంప్ ఈ విధంగా ఉంటుందండి. ఇదైతే ఎక్సలేటర్ అనమాట. అది బయటకైతే ఈ విధంగా తీసుకోవాలండి కార్బెటర్. ఇప్పుడు కార్బెటర్ క్లీనింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడండి. Please please watch time. Thank you.